అంబరానంటిన క్రిస్మస్ సంబరాలు. విద్యుత్ కార్యాలయ ప్రాంగణంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరం సంజీవనగర్ కాలనీలో ఉన్న విద్యుత్ కార్యాలయ ప్రాంగణంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యుత్ శాఖ అధికారి వైవి సుబ్రహ్మణ్యం అధ్యక్షత వహించారు. ఈ వేడుకల్లో క్రిస్మస్ తాత వేషధారణ చిన్నారి పిల్లలను ఎంతో ఆకర్షించాయి. ముందుగా అందరూ క్యాండిల్స్ వెలిగించి యేసుక్రీస్తును స్తుతించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ క్రిస్మస్ కార్యక్రమానికి నిర్వహించిన విద్యుత్ శాఖ అధికారిని శాలువతో కప్పి, పూలమాలలతో ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు.
క్రిస్మస్ సందర్భంగా మా ఈపీపీడీసీఎల్ గోకవరం ప్రాంగణంలో మన దైవజనులు సమక్షంలో మా ఆఫీస్ స్టాఫ్ అందరూ ప్లస్ మన కృష్ణపాలెం, మన గోకవరం కృష్ణపాలెం ప్రజానీకం అందరి సమక్షంలో చాలా ఆనందంగా ఈ క్రిస్మస్ సంబరాలు జరుపుకున్నాము. ఈ దైవజనులు అందరూ కూడా వారి ఆశీర్వాదాలు మాకు, మా స్టాఫ్ అందరిపైన ఇచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా మనకి నెక్స్ట్ సంవత్సరం కూడా దీనికంటే ఇంకా ఘనంగా, అంటే ఈసారి నాకు కొత్తగా రావడం, ఇంతకంటే ఘనంగా మనం జరుపుకుంటామని చెప్పేసి, ఆ దైవ దేవుని కృపతో మరింత ఘనంగా జరుపుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
Merry Christmas.
Merry
Happy Christmas.
ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా మన గోకవరం కృష్ణపాలెం ప్రజానీకానికి ప్లస్ నా దైవజనులకి, నా స్టాఫ్ మెంబర్స్కి, నా ఆర్కెస్ట్రా మెంబర్స్కి ప్లస్ అందరికీ కూడా మరి ఒక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏపీఈపీడీసీఎల్ గోకవరం తరపు నుంచి దీని హెడ్ అయినటువంటి ఏఈగా.